vinayaka chavithi రాబోతుంది. మరి వినాయక చవితి రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, వినాయక చవితి రోజున మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ముందుగా అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలతో హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథిని వినాయక చవితిగా జరుపుకుంటారు. గణేష చతుర్దశి నుంచి అనంత చతుర్దశి తిథి వరకు గణేశుడిని పూజిస్తారు. భాద్రపద మాసం గణేశుడికి అంకితం చేయబడింది. ఈ మాసంలో గణేశుడిని పూజించడం చాలా శుభప్రదంగా, ఫలప్రదంగా పరిగణించబడుతుంది. ఉదయ తిథి ప్రకారం ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం జరుపుకోనున్నారు. ఈ రోజున vinayaka విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. vinayaka విగ్రహానికి వీడ్కోలు అంటే గణపతి విగ్రహ నిమజ్జనం సెప్టెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం అనంత చతుర్దశి రోజున ముగుస్తుంది. వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగు విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూలమైన సమయం ఏముందంటే, హిందూ పంచాంగ ప్రకారం సెప్టెంబర్ ఏడున vinayaka chavithi pooja విగ్రహ ప్రతిష్టకు అనుకూలమైన సమయం ఉదయం పదకొండు మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంది. ఈ విధంగా సెప్టెంబర్ ఏడవ తేదీన వినాయకుడి ఆరాధన విగ్రహ ప్రతిష్టాపన కోసం పవిత్ర సమయం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషముల పాటు కొనసాగుతుంది. ఈ సమయంలో భక్తులు గణపతి బప్పను పూజించవచ్చు. అయితే వినాయక చవితి రోజున చేయాల్సిన పనులు: ఇంట్లో లేదా పూజా స్థలంలో అందమైన గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. వినాయకుడిని అలంకరించాలి. పూర్తి ఆచారాలతో పూజించాలి. వినాయక చవితి రోజున ఆచారాల ప్రకారం గణేశుడిని ఇంట్లో ఈశాన్య మూలలో ప్రతిష్ఠించాలి. ఈ దిశలో వినాయకుడిని పూజించడం శుభప్రదంగా చెప్పవచ్చు. గణేశుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే గణపతి బప్పాను ఎరుపు రంగు వస్త్రం మీద ప్రతిష్ఠించి ఎరుపు రంగు దుస్తులు ధరింపజేయాలి. పూజలో ఎరుపు రంగు దుస్తులను ఉపయోగించాలి. గణపతి పూజలో ఎరుపు రంగు పూలు, పండ్లు, ఎర్రచందనం ఉపయోగించాలి. ఇక గణేశుని ఆరాధనలో దర్భగడ్డి, పూలు, పండ్లు, దీపాలు, అగరబత్తీలు, గంధం, కుంకుమ, వినాయకుడికి ఇష్టమైన లడ్డూలు, మోదకాలు సమర్పించుకోవాలి. ఇక గణపతి ఆరాధనలో ఓం గం గణపతయే నమః వంటి గణేశ మంత్రాన్ని పది రోజుల పాటు జపించాలి. ఇక వినాయక చవితి రోజున చెయ్యకూడని పనులు. గణే గణేష్ చతుర్థి రోజున ఇంట్లో పొరపాటును కూడా సగం నిర్మించిన లేదా విరిగిన గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు, పూజించకూడదు. అలా చేయడం అశుభంగా భావించాలి.
గణపతి పూజలో పొరపాటును కూడా తులసి దళాన్ని, మొగలి పువ్వులను ఉపయోగించకూడదు. విశ్వాసం ప్రకారం ఇలా చేయడం వల్ల పూజల ఫలితాలైతే రావు. ఇక గణేష్ చతుర్థి రోజున ఉపవాసం పూజలు చేసే వ్యక్తి శరీరం మనసులో స్వచ్ఛంగా ఉండాలి. బ్రహ్మచార్యాన్ని అనుసరించాలి. గణేష్ చతుర్థి రోజుల్లో పొరపాటును కూడా తామసిక వస్తువులు తినకూడదు. గణేష్ చతుర్థి సందర్భంగా కుటుంబ సభ్యులతో గొడవ పడద్దు, కోపం తెచ్చుకోవద్దు. ఇక vinayaka chavithi pooja విధానం. vinayaka chavithi పూజ కోసం శుభ్రమైన నిశ్శబ్ద ప్రదేశంలో పీఠాన్ని ఏర్పాటు చేసి గణేశుడి విగ్రహం లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించాలి. గంగాజలంతో విగ్రహాన్ని శుద్ధి చేయాలి. ఆ తర్వాత వినాయకుడిని కుంకుమ, చందనం, పూలతో అలంకరించాలి. vinayaka తొండానికి కుంకుమ, చందనం అద్దాలి. దర్భలను సమర్పించాలి. తర్వాత నెయ్యి దీపం వెలిగించి ధూపం వెలిగించాలి. గణేశుడికి కుడుములు, ఉండ్రాళ్ళు, పండ్లు సమర్పించాలి. పూజ ముగింపులో గణపతికి హారతి ఇచ్చి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఇలా పూజించడం వల్ల గణపతి పూజా ఫలం దక్కుతుంది. కాబట్టి ఇలా చేయండి. తప్పకుండా ఆ వినాయకుడి యొక్క ఆశీర్వాదమును పొందండి. తరువాత వీడియోలో కలుద్దాం.